శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం. గురూజీ శివరామరాజు 9014339338. స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి జాతకులు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను మా నమస్కారము. ఈ వీడియోలో ఈ రోజున మనము జూన్ మాసంలో 22వ తేదీ ఆదివారం తిథి నాడు ధనుసు రాశి జాతకుల యొక్క గోచర ఫలితాల గురించి తెలుసుకుందాం. అలాగే జాతక రీత్యా వీరికి కలగబోతున్న శుభ అశుభాల గురించి కూడా తెలుసుకుందాం. ధనుసు రాశి జాతకుల గురించి చెప్పాలంటే ఈ వీడియో అస్సలు సరిపోదండి. ఎంత మంచి మనుషులు, ఎంత మంచి సద్గుణాలు కలిగిన వారు. భగవంతుని ఆలోచనలతో ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను ఎదుటి వారికి స్ఫూర్తి ప్రదాతలుగా కనిపిస్తూ ఉంటారు. వీరిని ఒక రోల్ మోడల్ గా కూడా తీసుకోవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యులైన, వ్యాపారం, వృత్తి చేసే వ్యాపకాల్లో అందరూ కూడా వీరిని ఖచ్చితంగా ఉన్నతంగా చూస్తారు. ఒక మంచి స్థితిగతి ఉంటుంది. వీరి మాటే వేదవాకుగా నడిచేవారు ఉంటారు. వీరి మాట ధోరణి అంత ఆకర్షితంగా ఉంటుంది. ధనుసు రాశి జాతకులు కలియుగంలో పుట్టాల్సిన వారు కాదండి. ఈ రాశి జాతకులకు చేసిన చిన్న చిన్న పాపకర్మలు అనుభవించడమే ఈ జన్మ అని చెప్పొచ్చు. ఈ జన్మలో కొన్ని రకాల కష్టాలు నష్టాలు ఉన్నా మీరు జన్మ జన్మలుగా చేస్తున్న పుణ్యకార్యాల రీత్యా కలిగేటటువంటి మంచి ప్రతిఫలితం తప్పక పొందుకుంటూనే ఉంటారు. ఈ రోజున మాత్రం అటువంటి మంచి ప్రతిఫలితాన్ని పొందుకునే రోజుగా ఈ రాశి జాతకులకు మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రోజున సాయంత్రం 8:52 ఒక మహిళ వల్ల జరిగేది ఇదే. ఆ మహిళను భగవంతుడే మీ జీవితంలోకి పంపించాడని అనుకోండి. కానీ ఈ మహిళ వల్ల మాత్రం ఇలా తప్పక జరుగుతుంది. అది మంచికా చెడుకా? ధనుస్సు రాశి జాతకుల జీవితంలో ఇత్యాది మార్పులకు కారణం ఏమిటి? వీరి యొక్క వ్యక్తిత్వమా, వీరి యొక్క మనస్తత్వమా? ఇది కూడా ఆధారపడి ఉంటుంది. ఏదైనా మన గోచార రీత్యా మనకి దక్కే ప్రతిఫలితం మన కర్మ ఫలితమని గుర్తుంచుకోండి. మనం ఏది చేస్తే అదే ఎదురొస్తుంది. అబద్ధానికి కాళ్ళు ఉండవు, నిజానికి కాళ్ళు ఉంటాయి. గుర్తుంచుకోండి. మీరు చేసిన తప్పిదాలు అయినా మీరు చేసిన మంచి కార్యాలు ఎప్పటికైనా బయటపడాల్సిందే కదండి. నిజానికి కాస్త తేలికగా, నిజానికి కాస్త ఆలస్యం ఉంటుంది అంతే. అబద్ధానికి రెక్కలు ఉంటాయి. ఈ రోజున ఈ మహిళ వల్ల ఏం జరుగుతుంది, ఈ రాశి జాతకుల మనస్తత్వం ఎటువంటిది, ఈ రాశి జాతకులకు ఈ రోజు కలిగే శుభ అశుభాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా సవివరంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి మాత మిమ్మల్ని మీ కుటుంబాన్ని చక్కగా సుఖ సంతోషాలతో దీవిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను చులకనగా చూడడం, అవాయిడ్ చేయడం, పక్కన పెట్టేయడం, వారి మాటలను పొసగనివ్వకపోవడం ఇలాంటి లక్షణాలు ఉండవు. అందరి తలలో నాలుకలా వ్యవహరిస్తారు. అందరి జీవితాల్లో వీరు తగుముఖ పాత్రను పోషిస్తూ ఉంటారు. స్నేహాలు, బంధుత్వాలను విడిచిపెట్టడం వీరికి ఇష్టముండదు, అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం పాటుపడే వ్యక్తుల్లో ఈ రాశి జాతకులు ముందు వరుసలో ఉంటారు. 12 రాసుల్లోకెల్లా ఈ రాశి జాతకుల గురించి మనం చెప్పుకోవాలి. ఏదైనా కష్టం కలిగితే ఇప్పుడు నిప్పు పట్టుకుంటే చేతులు కాలుతాయి అని తెలిసి మనం పట్టుకోము. కానీ ఈ రాశి జాతకులు అలా కాదండి, పట్టుకుంటారు. ఏం జరుగుతుందా అని చూస్తారు. అంతటి మొండివారు. అందులకే కష్టానికి ఎదురెళ్తూ ఉంటారు. ఎంతమంది ఇబ్బంది పెట్టినా ఇబ్బందులను అధిగమించి ఎంతో క్రమశిక్షణగా, మంచి పట్టుదలగా, ఎంతో ఓర్పుగా ఉంటారు. చేసే పని నచ్చకపోతే ఆగి ఆలోచిస్తారు. ఎవరైనా ఏదైనా పనుల విషయంలో సలహా ఇస్తే తప్పక తీసుకుంటారు. కానీ ఎక్కువగా క్రమశిక్షణ నిలవకపోవచ్చు. కార్యపరంగా కార్యదీక్షత, దక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించాకే ఏ పని అయినా మొదలు పెడుతుంటారు. ఇక ముఖ్యంగా మనం విషయంలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకుల గురించి, మనస్తత్వం గురించి ఎందుకు చెప్పామంటే మనం ఎటువంటి ప్రతిఫలితం పొందుతున్నాము అనేది చేసే పనుల మీద, ఆలోచనల మీద, మన నిర్ణయాల మీద, ఎదుటి వారిని మనం చూసే చూపు మీద ఆధారపడి ఉంటుంది. భగవంతుడు ఒకటే చూస్తాడండి, మంచిగా ఉన్నారా, వీరు ఎదుటి వారికి సాయపడుతున్నారా, కష్టంలో ఉన్న వారిలో భగవంతుడు కనిపించాలి మనకి. ఈ అన్ని లక్షణాలు కలిగి ఉన్నవారు ధనుసు రాశి జాతకులు. అందులకి ఈ రోజున వీరి జీవితంలో అద్భుతము జరగబోతుంది.
అయితే ముఖ్యంగా జూన్ మాసంలో 22వ తేదీన ఈ రాశి వారికి ఊహించని కొన్ని మార్పులు మీ జీవితంలో కనిపిస్తున్నాయి. వృత్తి రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ, ఆర్థికపర అంశాల విషయంలో కానీ, కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాల్లో కానీ కాస్త మిశ్రమ ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా రాత్రి 8:52 తరువాత ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో అనేక అనేక మార్పులు కనిపిస్తున్నాయి. ఆ మహిళ ఎవరు, తన వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి అనే అంశాల గురించి తెలుసుకోబోయే ముందు మిగిలిన అంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చాలా కాలంగా వదిలేసిన ఒక పని పూర్తి చేసే అవకాశం ఉంది. dinaphalalu ప్రకారం ఈ అవకాశం 100కి 200% కనిపిస్తుంది. ఆ పని పూర్తి చేయడానికి కుటుంబ సభ్యుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, సహోద్యోగులు, ఇరుగు పొరుగు ఎవరైనా కావచ్చు, అనుకోకుండా భగవంతుని రూపంలో మీ జీవితంలో ఈ రోజు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఖచ్చితంగా వారి సపోర్ట్తో ఉన్నత స్థితికి వెళ్తారు. ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం చాలా కాలంగా యత్నిస్తూ ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా ఈ రోజున నెరవేరుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక మంచి అవకాశం ముందుకొస్తుంది. భగవంతుడే ఈ అవకాశం మీకిచ్చాడు. ఈ అవకాశం అన్ని విషయాల్లో మీరు 100% సాటిస్ఫాక్షన్ పొందే విధంగా ఉండకపోవచ్చు. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిదే. భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యోగ అవకాశం వల్ల మేలు జరిగే అవకాశమే కనిపిస్తుంది. dinaphalalu ప్రకారం నూతన వ్యక్తితో ఈ రోజున పరిచయం కూడా ఏర్పడుతుంది. బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, అనుకోకుండా ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, ఇతర వ్యక్తుల ద్వారా కానీ ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం అతి త్వరలో స్నేహంగా మారే అవకాశం ఉంటుంది. ఈ స్నేహ బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశం లేకపోలేదు. ఈ రోజు dinaphalalu ప్రకారం వారితో మీరు మాట్లాడుతున్న సమయంలో మీ కెరియర్ కు సంబంధించింది కానీ, మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించింది కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు వారి మాటల ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. వారి ద్వారా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతుంది. ఈ విషయాలు భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడతాయి. కానీ నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఈ రాశి వ్యక్తులకు ఈ రోజున కనిపిస్తుంది. ముఖ్యంగా ఒకరి దగ్గర ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించొద్దు. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ ఒకరి ప్రస్తావన ఇంకొకరి దగ్గర తీసుకురావద్దు. ఎందుకంటే ఇలా తీసుకుని రావడం వల్ల అనేక రకాలైన కష్టాలు, బాధలు భవిష్యత్తులో కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ వాటిని అధిగమించడానికి కొన్ని ముఖ్య పరిహారాలు కూడా పాటించాల్సి ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి తిథుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోవడం ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి బయటికి వెళ్లిపోతుంది. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయి. గోమాతను ఆరాధించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రాశి వారు మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా ఎప్పుడూ జాగ్రత్త. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ యొక్క జాతకం ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే మీరు స్నేహితులుగా భావించిన వ్యక్తులే మీకు శత్రువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి వారి యొక్క వ్యవహార శైలి, వారి యొక్క వ్యక్తిత్వం పూర్తిగా అర్థం చేసుకున్నాకే స్నేహితులుగా మలుచుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఈ రోజున dinaphalalu ప్రకారం చూస్తే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకోబోతున్నారు. అనుభవజ్ఞుల సలహాలు అలాగే పెద్దల సలహాలు పాటించడం వల్ల మీకు వారి నుంచి కూడా చక్కటి గైడెన్స్ లభించబోతుంది. వ్యాపార అభివృద్ధిలో వినియోగదారులు కూడా మంచి పాత్ర పోషిస్తారండి. వినియోగదారులు ఎవరైనా సరే ఒకరు మీ వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు అందచేయడం జరుగుతుంది. వారి యొక్క ప్రోత్సాహకం మీకు భవిష్యత్తులో కూడా మీ వ్యాపార అభివృద్ధికి అనేక రకాల మార్పులకు కారణమవుతుంది. ముఖ్యంగా ఈ రోజు రాత్రి 8:52 తరువాత మీరు బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ ఒక మహిళ వల్ల మీ లైఫ్లో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. తన వల్ల అనవసరమైన గొడవల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. తనకు సహాయం చేయబోయి అనవసరమైన గొడవల్లో తలదూర్చవద్దు. ఎవరికైనా సరే ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం మంచిదే అయినప్పటికీ ఆ సాయం మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు. ఖచ్చితంగా ఇది మీరు గమనించుకోవాల్సిన ముఖ్య అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే మీరు ఆవేశపూరితంగా తొందరపాటుతనంతో ఇతర వ్యక్తులతో గొడవలకు దిగితే మాత్రం అది పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన స్థితిగతులు ఈ రాశి వారికి కానవస్తున్నాయి. ముఖ్యంగా జూన్ మాసంలో 22వ తేదీ ఇది కనిపిస్తుంది. చాలా కాలం క్రితం వదిలేసిన ఒక సమస్యకు ఈ రోజు పరిష్కారం లభించబోతుందని చెప్పాలి. ఈ రోజున కుటుంబ సభ్యులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇది వరకు గొడవల కారణంగా దూరంగా ఉంటున్న కుటుంబ సభ్యులు ఈ రోజున dinaphalalu ప్రకారం మీతో మాట్లాడతారు. వారితో చక్కటి అనుబంధం ఏర్పడుతుంది. గొడవలను కూర్చొని పరిష్కరించుకుంటారు. మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. అలాగే బంధువులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
కాబట్టి ఈ అంశంలో కూడా తగిన అప్రమత్తత, జాగ్రత్త చాలా అవసరము. మీరు విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేసి ఫలించక విఫలమై ఉంటే వారికి అనుకూలమైన ఫలితం రాబోతుంది. చక్కటి ఫలితాన్ని అందుకోబోతున్నారు. ఉద్యోగస్తుల జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. పై అధికారుల ద్వారా మాట పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త చాలా అవసరం. కాబట్టి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలతో మిశ్రమంగా ఈ రోజున ఈ రాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా బయటికి వెళ్ళినప్పుడు ప్రయాణాలు చేసేవారు ఒక మహిళ వల్ల అనవసర గొడవల్లోకి దూరి కష్టాలు, సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలున్నాయి. ఏ సమస్య అయినా పరిష్కరించుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చాకచక్యంగా వ్యవహరించి ఇతరులకు సాయం చేయండి. కానీ ఆ సహాయం మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయకుండా జాగ్రత్త పడండి. నిత్యము ఈ రాశి వారు శని భగవానుని ఆరాధించడం ద్వారా ఎక్కువగా మంచిని, మేలుని పొందుకుంటారు. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.